కాకరకాయ కూర ఒకసారి ఇలా వండి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చేదు లేకుండా వస్తుంది. ఎలా వండాలో ఇప్పుడు చూద్దాం. కాకరకాయ పులుసు చేయడానికి కాకరకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేయాలి. ఇలా గింజలు తీయడం వల్ల చేదు ఉండదు కర్రీ. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి కాకరకాయ ముక్కలన్నీ. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసి ముక్కలకు బాగా పట్టించి ఒక అరగంట పక్కన పెట్టాలి. అరగంట తర్వాత కాకరకాయలు ఇలా గట్టిగా నలిపి ఇందులో ఉన్న వాటర్ అంతా పిండేయాలి. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఉప్పు వేయడం వల్ల ఇలా వాటర్ అంతా తీయడం వల్ల కాకరకాయ చేదు తగ్గుతుంది. అలా కాకరకాయ రసం అంతా పిండేశాక కొన్ని వాటర్ పోసి కాకరకాయ ముక్కల్ని మంచిగా కడుక్కోవాలి. కడిగి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇట్లా ఇప్పుడు మూకుడు పెట్టుకొని మూడు స్పూ మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు ఇవి మంచిగా వేపుకోవాలి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేపుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, ఇవి మంచిగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోవాలి. ఒక రెండు టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలి.
మూత పెట్టి కాసేపు టమాటా మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టిన కాకరకాయ ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. కాకరకాయ ముక్కలు ఇలా మగ్గినాక ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. నేను హాఫ్ కిలో తీసుకున్న కాకరకాయలు. టేస్ట్కు సరిపడా ఉప్పు, మంచిగా కలపాలి. పక్కన పెట్టుకున్న నువ్వుల పొడి కూడా వేసుకోవాలి. అంతా ముక్కలు పడేటట్టు మంచిగా కలపాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్న ఇది కూడా పోసుకోవాలి. మూత వేసి మంచిగా ఉడకనివ్వాలి. స్పూన్ బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేయడం వల్ల కాకరకాయ టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు ముక్క ఉడికిందో చూసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఉడికిపోయిందండి ముక్క. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కాకరకాయ పులుసు కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్ ఉంటుంది.